తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా మూడు రకాల నేలలు ఉన్నాయి. వీటిలో 48% ఎర్ర నేలలు కాగా 20% నేలలు నల్లరేగడి నేలలు, అలాగే 20% ఒండ్రు నేలలు మరియు 7% నేలలు రాళ్ళు గుట్టలతో విస్తరించి ఉన్నాయి. పెరుగుతున్న జనాభా ఆహార అవసరాల నిమిత్తం వ్యవసాయ రంగంలో రసాయన ఎరువుల వినియోగం చాలా ఎక్కువగా పెరిగింది. తద్వారా భూమిలోని సూక్ష్మజీవుల సంఖ్య మరియు సేంద్రీయ కర్బన శాతం తగ్గడమే కాకుండా పోషకాల అసమతుల్యత ఏర్పడి పంట దిగుబడులు సైతం గణనీయంగా తగ్గిపోతున్నాయి. ఈ నేపథ్యంలో భూసార సంరక్షణ ఎంతో అవసరం. అందుకు భూసార పరీక్షలకు మట్టి నమూనాలను ఏ విధంగా సేకరించుకోవాలి అనే అంశంపై మట్టి పరిశోధన విభాగ అధిపతి డాక్టర్ ఏ మాధవి గారి మాటల్లో తెలుసుకుందాం.
మన రైతాంగం సిఫార్సు చేసిన ఎరువుల కన్నా అధిక మోతాదులో ఎరువులు వాడటం వలన ఒక పోషకం ఎక్కువగాను ఒక పోషకం తక్కువగాను ఉండడం జరిగింది. కాబట్టి మన రైతాంగం వారి వారి నేలల్లో పోషకాలు ఎంతంత మోతాదులో ఉన్నాయి అనేది తెలుసుకోవటం ప్రధాన కర్తవ్యం. తప్పనిసరిగా వారి వారి పొలాల్లో భూసార పరీక్ష చేయించుకోవాలి. భూసార పరీక్ష చేసేటప్పుడు ముఖ్యమైన అంశము మట్టిని సేకరించే విధానం. మీరు సేకరించే విధానాన్ని బట్టే మీ యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఒక 5 ఎకరాల భూమి ఉంటే గనక ఆ 5 ఎకరాల్లో ఒక 15 నుంచి 20 ప్రదేశాల్లో నాగలసాలు లోతులో అంటే 6 అడుగుల లోతులో మీరు వి ఆకారంగా చేసుకొని అందులో నుంచి మీరు మట్టిని తీసుకొని ఒక శుభ్రమైన పేపర్ మీద కానీ లేకపోతే బట్ట మీద కానీ చదును చేసి అందులో ఉన్న గడ్డిని కానీ రాళ్లు కానీ ఇలాంటివన్నీ ఏరివేయాలి. తర్వాత చదును చేసిన మట్టిని మీరు 4 సమ విభాగాలుగా విభజించాలి. తర్వాత ఎదురెదురుగా ఉన్న 2 భాగాలను మీరు తీసివేయాలి. మిగిలిన 2 భాగాల్ని మీరు మరలా కలపాలి. దీన్ని మనం చతుర్విభజన పద్ధతి అని అంటాము. అట్లా పాటించిన తర్వాత ఆ మట్టిని మీరు ఒక శుభ్రమైన పాలిథిన్ కవర్లో కానీ లేకపోతే మట్టి సంచిలో కానీ మీరు వేయాలి. ఇలా మట్టి సేకరించేటప్పుడు మన రైతాంగం కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఆ జాగ్రత్తలు ఏంటంటే, ఈ మట్టి సేకరించేటప్పుడు మామూలుగా చెట్ల నీడ కింద కానీ లేకపోతే కాలువ గట్లెమ్మట కానీ లేకపోతే పశువుల ఎరువులు వేసిన కుప్పల దగ్గర కానీ ఆ ఎరువుల సంచుల దగ్గర కానీ అట్లాంటి చోట మట్టి నమూనా మనం సేకరించకూడదు. అలాగే పొలంలో గనక బాగా ఎక్కువ నీరు నిల్వ ఉంటే కూడా మనం మట్టి నమూనా సేకరించకూడదు. పంట ఉన్నప్పుడు మట్టి నమూనా సేకరించి మట్టి పరీక్ష చేయించుకోవాలి అని అనుకుంటే గనక ఎరువులు వేస్తే గనక 40 రోజుల తర్వాత పంట వరసల మధ్యలో మీరు మట్టి నమూనా సేకరించి దాన్ని మనం పరీక్షకి పంపించవచ్చు. ఈ మధ్య కాలంలో చాలా వరకు చౌడు భూములు మనం చూస్తా ఉన్నాం. ఈ కింద పొరల్లో గనక ఎక్కువ ఉప్పు ఉంటే గనక మనకి పంట అంత ఏపుగా పెరగదు. కాబట్టి మీరు ఎక్కడైతే మీ పొలాల్లో చౌడు భూములు గమనిస్తారో అక్కడ మీరు 0 నుంచి 15 సెంటీమీటర్ల వరకు ఒక మట్టి నమూనా, 15 నుంచి 30 సెంటీమీటర్ల ఒక మట్టి నమూనా వేరువేరుగా తీసుకొని మనం భూసార పరీక్షా కేంద్రానికి పంపించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మట్టి నమూనాలు సేకరించేటప్పుడు పొలం అంతా మీకు ఒకే రకంగా కనిపిస్తే గనక నేను చెప్పిన విధంగా మీరు మట్టి నమూనా సేకరిస్తే సరిపోతుంది. అలా కాకుండా మీకు వాలు ఎక్కువగా ఉన్నా గానీ, లేకపోతే మీకు రంగు తేడా కనపడినా గానీ, లేకపోతే నీరు ఎక్కువగా నిలబడినట్టు ఒక ప్రదేశంలో మీకు కనపడినా గానీ, మీరు ఆ ప్రదేశాల్లో వేరువేరుగా మట్టి నమూనా తీసుకొని మీరు భూసార పరీక్షా కేంద్రానికి పంపించాల్సి ఉంటుంది. తెలంగాణ నేలల్లో చాలా వరకు అన్ని పోషకాలు కూడా ఒకే నిష్పత్తిలో మనకి కనపట్టలేదు. కాబట్టి మనం అధిక దిగుబడులు సాధించాలంటే తప్పనిసరిగా మన రైతాంగం భూసార పరీక్ష చేసుకుంటే గనక దాని ప్రకారం వచ్చిన ఫలితాల ఆధారంగా మనకి భూసార పరీక్షా కేంద్రం వారు ఎరువులు సిఫార్సు చేస్తారు. ఆ ఎరువులు వాడుకున్నట్టయితే గనక మనం ఎరువుల మీద పెట్టుబడి ఏదైనా ఎక్కువ ఉంటే గనక అది తగ్గించుకోవచ్చు.
ఈ విధంగా భూసార పరీక్షలకు అవసరమైన మట్టి నమూనాలను సేకరించుకుని దగ్గరలో ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి మట్టి పరిశోధనా కేంద్రాలలో మట్టి నమూనాలను ఇచ్చినట్లయితే వారు ఆ భూమిలోని పోషకాల స్థాయి మరియు ఇతర భూ రసాయన స్థితిగతుల గురించి మీకు భూసార ఆరోగ్య కార్డును ఇస్తారు. ఈ భూసార ఆరోగ్య కార్డులోని వివరాల ప్రకారం రైతు తన భూమిలో ఏ పంట వేసుకోవాలి, ఎంత మోతాదులో సేంద్రియ మరియు రసాయన ఎరువులను వేసుకోవాలి అని తెలుసుకోవడం ద్వారా భూసారాన్ని పరిరక్షించుకోవడమే కాకుండా నాణ్యమైన అధిక దిగుబడులను పొందడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే భవిష్యత్ తరాలకు మంచి ఆరోగ్యవంతమైన నేలలను సైతం అందించవచ్చును.